అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు మరియు రాష్ట్ర సేవా న్యాయాధికార సంస్థల వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రహదారి భద్రతా చట్టం నియంత్రణ ఏ విధంగా అమలు చేయాలి అనే దాని మీద ప్రజలకు అవగాహన కల్పించమని చెప్పేసి న్యాయమూర్తులు, న్యాయవాదులు, కోర్టు స్టాఫ్, అలాగే న్యాయ విద్యార్థులు, అధికారులు, అనధికారులు, ట్రాఫిక్ పోలీసు వారు అందరూ కూడా ర్యాలీలో పాల్గొని ఈ రహదారి భద్రతా వారోత్సవాలు సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ ధరించి సురక్షితమైనటువంటి ప్రయాణాన్ని చేయాలని చెప్పేసి అవగాహన కల్పించడానికి గాను ఈ ర్యాలీ చేయాలని ఉద్దేశించారు. దాని ప్రకారం ఈ యొక్క అనంతపురం జిల్లాలో న్యాయమూర్తులందరూ కూడా, న్యాయవాదులు, అలాగే కోర్టు స్టాఫ్, న్యాయవాది గుమస్తాలు, న్యాయ విద్యార్థులు, కోర్టు స్టాఫ్ అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేయడం అయినది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవగాహన కలిగి అందరూ కూడా హెల్మెట్ ధరించి సురక్షితమైనటువంటి ప్రయాణాన్ని చేయాలని, ప్రాణం చాలా ముఖ్యమైనది, వేగం కన్నా ప్రాణం మిన్న కాబట్టి ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ ధరించండి, సురక్షితమైన ప్రయాణం చేయండి అని చెప్పేసి అవగాహన సందర్భంగా అవగాహన సదస్సును కండక్ట్ చేయడానికి గాను ఈ ర్యాలీ ఉద్దేశించబడింది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని గమనించి తప్పనిసరిగా పాటిస్తారని తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ ఆదేశాల ప్రకారం అనంతపురం జిల్లాలో ఉండే అందరు న్యాయమూర్తులు, న్యాయవాద సిబ్బంది, బార్ అసోసియేషన్ సభ్యులు, విజయనగర కాలేజ్ విద్యార్థులు మరియు అందరూ ట్రాఫిక్ పోలీసు వారు వారందరూ కలిసి ఈరోజు అవగాహన ర్యాలీని చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, శరీరంలో ఉండే అతి ముఖ్యమైన అవయవాలన్నీ మెదడు, కళ్ళు, నోరు, చెవులు, ఇవన్నీ కూడా అన్ని తలలో మాత్రమే నిక్షిప్తమై ఉన్నాయి. అనేక మంది యాక్సిడెంట్ చూస్తున్నాం మనం, పర్టికులర్గా ద్విచక్ర వాహనాల వాళ్ళు చిన్న తప్పిదనం, అతని తప్పిదనమే కాకుండా ఎదుటివాడి తప్పిదనం వల్ల కూడా చిన్న చిన్న యాక్సిడెంట్లో విసిరివేయబడి మోటార్ సైకిల్ నుంచి తలకు గాయాలైన నూటికి తొంభై మంది మరణించడం జరుగుతూ ఉంది. మిగతా శరీరంలో ఎక్కడ ఏ ఇంజరీ జరిగినప్పటికీ కూడా పెద్ద ప్రమాదం లేదు కాబట్టి లేదు, కానీ తలకు హెల్మెట్ ధరించడం వల్ల అనేక మంది వాళ్ళకి తల తల నుంచి సురక్షితంగా తలను రక్షించుకొని వాళ్ళు బయటపడడం కూడా జరిగింది. కాబట్టి రోడ్డు రూల్స్ అంతా కూడా ప్రజల యొక్క క్షేమార్థము, ప్రజల యొక్క జీవితం కోసమే నిర్ణయించబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ రోడ్ రూల్స్ పాటించండి, మీ ఆరో మీ మీ యొక్క మరణానికి దూరంగా ఉండండి అనే ఉద్దేశంతో ఈరోజు మరీ ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులందరూ కూడా తప్పనిసరిగా గవర్నమెంట్ రూల్ చేయాల్సిన అవసరం లేదు, గవర్నమెంట్ ట్రాఫిక్ పోలీసులు మీకు ఫైన్ వేయాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి అనేకమైన మధ్యతరగతి కుటుంబాల్లో వారి మీదనే డిపెండ్ అవుతుంది. కాబట్టి దయచేసి హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి అనే ఉద్దేశంతో ఈ ర్యాలీని అందరూ కూడా చేయడం.